నిన్న రేవంత్ రెడ్డి బావమరిది భాగోతాన్ని పొద్దున్నే బయట పెడితే సాయంత్రానికి రేవంత్ రెడ్డి గారు నాకు నోటీస్ పంపారు నిన్న నోటీస్ కూడా ఎప్పుడిచ్చారు నిన్న రాత్రి దాదాపు తొమ్మిది గంటల సమయంలో మా ఇంటి దగ్గర మా మెయిడ్ కు నోటీస్ ఇచ్చేళ్లారు నేను ఆ సమయంలో సిద్దిపేట నియోజకవర్గంలో నా ప్రజలతో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నాను అయితే నిన్న రాత్రి తొమ్మిదింటికి నోటీస్ ఇచ్చి ఉదయాన్నే పదకొండు గంటలకు రమ్మన్నారు నేను హైదరాబాద్లో లేను అయినా కూడా రాత్రే హైదరాబాద్ చేరుకొని ఈరోజు వాళ్ళిచ్చిన నోటీస్ మీద మేము హాజరు కావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం ఎందుకంటే మాకు చట్టాన్ని గౌరవిస్తాం న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది తప్పకుండా వెళ్తాం మేము ఏ తప్పు కూడా చేయలేదు అందువల్ల భయపడము ఈ రేవంత్ రెడ్డి టాటాకు చప్పుళ్లకు బెదిరే ప్రశ్నే ఉత్పందం కాదు ఎందుకంటే ఇలా రేవంత్ రెడ్డి మాకు తెలుసు నిన్న ఆయన బావమర్ది భాగవతాన్ని పొద్దున బయట పెడితే నోటీస్ పంపిణి ఆ భాగవతం మీద కనీసం ఒక్క మంత్రి గాని ప్రభుత్వం నుంచి స్పందన కూడా లేదు ఎందుకంటే మేము అన్ని ఆధారాలతో నిజాలు బయటపెట్టినాం కనుకనే ఆ సమాధానం లేక డైవర్షన్ టాక్టిక్స్ కోసం ఈ నోటీస్ పంపిండని అర్థమైతా ఉంది నిన్ననే చెప్పింది